హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి నేను రీసెంట్గా Amazon నుంచి మిక్సర్ అయితే తీసుకున్నాను, preetizodic అనమాట. ఇది నాకు నైన్ థౌజండ్ చేంజ్ పడింది. సో అది ఎలా ఉందో మీకు చూపించేస్తాను. Come let's go. This mixie ఇదే అండి మిక్సీ. సో ఇది వచ్చేసి seven fifty watts. So five jars వస్తాయి మనకు, త్రీ నార్మల్గా అన్ని మిక్సీలకు వస్తాయి కదా. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి జ్యూసర్, ఫిఫ్త్ వచ్చేసి మనకి గోధుమ పిండి మిక్స్కి కలుపుకోవడానికి అదొకటి, అలాగే కాయగూరలు కొన్ని కొన్ని కట్ చేసుకోవడానికి అదొకటి అనమాట. మొత్తం ఫైవ్ వచ్చాయి, సెవెన్ ఫిఫ్టీ వాట్స్ అనమాట. సో దీంట్లో నేను కొనేటప్పుడు బ్లాక్ ఒకటి అవైలబుల్గా ఉందనమాట, అందుకే బ్లాక్ తీసుకున్నాను. ఇది చూసారు కదండి మిక్సీ, ఇవి త్రీ వచ్చేసి నార్మల్గా అన్ని మిక్సీలకు వస్తుంది. అది ఒకటి వచ్చేసి జ్యూసర్ అనమాట. సో ఇక్కడ మనం ఫ్రూట్స్ వేసేసి దీంతో ఇలా అనొచ్చు అనమాట. అప్పుడు మనకి జ్యూస్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి వెజిటేబుల్ కటర్, అలాగే మనం గోధుమ పిండి కలుపుకోవాలి అనుకుంటే దాంట్లో వేసుకొని కలుపుకోవచ్చు, ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి కూడా అనమాట. అలాగే దీంట్లో చాలా చాలా ఇచ్చారు, అవన్నీ ఫిట్ చేసి చూడాలి ఒకసారి వర్క్ ఎలా చేస్తుంది అనేది నేను తర్వాత షార్ట్లో అప్లోడ్ చేస్తాను. సో ఇదంతా ఇదంతా సంబంధించి దీనికేమన్నమాట. సో ఇది ఇదంతా ఒక పెద్ద పనిలాగా ఉంటుందన్నమాట. అన్నీ మనం నిదానంగా చేసుకుంటూ వెళ్ళాలి, లేదంటే మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ప్రస్తుతానికైతే మనకి మోస్ట్గా వర్క్ అయ్యేది వచ్చేసి ఇవి. సో దీనిలో అయితే యూస్ యూస్ యూజ్ ఆల్రెడీ మనం చేసే ఉంటాం కాబట్టి పెద్దగా దానితో ఉండదు. ఇప్పుడు యూజ్ చేయాల్సింది ఇవి రెండు ఎలా వర్క్ చేస్తా అనేది. సో నెక్స్ట్ షార్ట్స్లలో ఇవి ఎలా వర్క్ చేస్తున్నాయి అనేది నేను చూపించేస్తాను. చూసారు కదండి, ఇది మిక్స్ అనమాట. సో ఇవి త్రీ జార్స్ నార్మల్గా అందరికీ వచ్చేవి. సో ఇవి ఎలా వర్క్ చేస్తున్నాయని నేను నెక్స్ట్ షార్ట్స్లో చూపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మిక్సీ అయితే చా ఫైవ్ స్టార్ రేటింగ్ అనమాట. దీనికి preetizodic seven fifty watts చాలా మంచిగా వర్క్ చేస్తుంది. ఇది మోటార్ కూడా మనకు ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. మోటార్ ఫైవ్ ఇయర్స్ కాదు, నార్మల్గా ఏమన్నా పోతే ఫైవ్ ఇయర్స్ వారంటీ, మోటార్ వరకు అయితే టూ ఇయర్స్ వారంటీ అనమాట. సో ఈ జ్యూసర్ ఎలా వర్క్ చేస్తుంది అనేది నేను నెక్స్ట్ షార్ట్లో కూడా పెట్టేస్తాను. ఇక్కడ ఫ్రూట్స్ వేసుకొని మనము దీంతో ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినప్పుడు మనకి ఇక్కడ నుంచి జ్యూస్ వస్తుంది. దీనికి ఇంకొక హోల్ కూడా ఇచ్చారు మనకి, అది అక్కడ ఉంది. సో ఆ హోల్ కూడా చూపించారు. ఇంకోండి, దీనికి ఇది ఇచ్చారనమాట. సో దీన్ని మనం ఇట్లా లాగేస్తే ఇది వచ్చేస్తుంది. ఇది ఇది జస్ట్ ఒక క్యాప్ లాగా అనమాట. సో దీనికి ఇది ఇచ్చారని చెప్పాను కదా, ఇదనమాట. దీన్ని ఇలా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకున్నాక మనం ప్రెస్ చేస్తే, మనం ఇక్కడ ప్రెస్ చేసినప్పుడు జ్యూస్ ఇందులో నుంచి వస్తుందనమాట. సో ఎలా వస్తుందో నేను తర్వాత చూపిస్తాను మీకు. సో ఇదనమాట మిక్సర్, చాలా మంచిగా ఉంటుంది ఇది వర్క్. సో నేను చూశాను, చాలా బాగుంటుంది, ఫైవ్ స్టార్ రేటింగ్ కూడా. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, bye.